పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏమిటి?
పవన్ కళ్యాణ్ గారి గురించి అభిప్రాయం ఏమిటంటారా? ఓ 10 సంవత్సరాల కిందట ఆయన ఒక సామాన్యుడు అనుకున్నాను. అలా కొంతకాలం గడిచిన తర్వాత సమర్థుడు అనుకున్నాను. ప్రస్తుతం అయితే మాత్రం ఆయన ఒక సాధకుడు అనుకుంటున్నాను. 10 సంవత్సరాల క్రిందట ఆయన కేవలం వ్యక్తి మాత్రమే. ఇప్పుడు ఆయన ఒక మహాశక్తిగా మారిపోయాడండి. అది విషయం.
సామాన్యుడికి సాధకుడికి తేడా ఏమిటి?
సామాన్యుడికి సాధకుడికి తేడా ఏమిటంటారా? సామాన్యుడు ఒక ఆలయంలో ప్రధాన ద్వారం దగ్గర ఉన్న గడప లాంటి వాడు సామాన్యుడు. సాధకుడు ఆలయంలో పూజలు అందుకుంటున్న విగ్రహం లాంటి వాడు. అందుకే పూజ్యనీయుడు అయ్యాడు పవన్ కళ్యాణ్. ఆయన ఇవాళ లోకమంతా ఆయన కారణజన్ముడు, అవతార పురుషుడు అని అంటున్నారు. ఇటువంటి నాయకుడిని అయితే నేను ఇంతవరకు చూడలేదండి, చూడబోం. మనకి ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్, అలాగే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఎంతోమంది వస్తూ ఉంటారండి. ఇటువంటి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మళ్ళీ పుట్టడండి. ఈయన సాక్షాత్తు దైవాంశ సంభూతుడే, ఇందులో అనుమానమైన సందేహం లేదండి.